అందరికీ నమస్కారం అండి. ఈరోజు సాంస్కృతిక శాఖ తరపున, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తరపున ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇది మన రాష్ట్రం మొత్తానికి గర్వకారణమైన ఒక గొప్ప అనౌన్స్మెంట్. ఈరోజు కోనసీమ సంస్కృతికి, తెలుగువారి సంప్రదాయానికి ఒక చారిత్రాత్మకమైన రోజు అని చెప్పుకోవచ్చు. నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర, ఘన చరిత్ర ఉన్న జగ్గన్నతోట ప్రభల తీర్థానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం అనేది ఒక చిన్న ప్రకటన కాదండి. ఇది మన సంస్కృతికి దక్కిన గౌరవం, సాంప్రదాయానికి దక్కిన గుర్తింపు అని గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా ఈ గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఈ ప్రతిపాదనను మనస్ఫూర్తిగా బలపరిచి సంస్కృతిపై ఉన్న ప్రేమతో దీన్ని ముందుకు తీసుకెళ్లిన మన deputy C M power star Pawan Kalyan గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు జగ్గన్నతోట ప్రభల తీర్థం అనేది మన రాష్ట్రంలోనే అత్యంత ప్రాచీనమైన సాంప్రదాయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. దాదాపుగా పదిహేడవ శతాబ్దం నుండి ఈ రోజుకు కూడా నిర్విరామంగా నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం అండి. ఈనాటి కనుమకి జరగబోయే జగ్గన్నతోట ప్రభల తీర్థం అనేది నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం నిర్విరామంగా జరుగుతుంది. హిందూ శాస్త్రం ప్రకారం Ekadasa Rudrulu ఇంతమంది ఒకే చోట వచ్చి కొలువై ఉండడం అనేది భూమండలం మొత్తం మీద జగ్గన్న తోటలోనే జరుగుతుంది. అది మన ఆంధ్రప్రదేశ్లో మన కోనసీమలో ఉంది అనడం కేవలం కోనసీమ ప్రజలకి కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గర్వకారణం. ఈ దశగా ఈరోజు కూటమి ప్రభుత్వం దీన్ని రాష్ట్ర ప్రభుత్వ పండుగగా ప్రకటించడం అనేది ఇది ఆంధ్రప్రదేశ్కు ఒక గొప్ప గౌరవం, ఒక గొప్ప ఘనత అని తెలియజేస్తూనే, అసలు జగ్గన్నతోట ప్రభల తీర్థం అనేది ప్రతి సంవత్సరం కనుమ రోజు పదకొండు గ్రామాల, కోనసీమలోని పదకొండు గ్రామాల నుండి Ekadasa Rudrulanu తీసుకుని వచ్చి జగ్గన్న తోటకి చేరుకొని, ఒకప్పటి పూర్వకాలంలో నమ్మకం ఏంటంటే ఈ పదకొండు మంది Ekadasa Rudrulu ఒకే చోట సమావేశం అయ్యి లోక కళ్యాణం గురించి మాట్లాడతారు అని. ఈ